హాస్పిటల్ వాళ్ళు పడుతున్న బాధలు, కష్టాలు, ఆ పేషెంట్లు పడుతున్న బాధను చూస్తే చాలా వేదనగా ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, దేవుని నమ్మండి. అనేక వైద్యుల చేత ఆమె తిప్పలు పడింది, వేదన పడిందండి. ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే నేను బాగుపడతాను. Praise Lord. ఆయన వస్త్రపు చెంగు నేను ముట్టుకుంటే బాగుపడతాను తనలో తను అనుకుంటుంది, అనుకుంటుంది, అనుకుంటుంది. అనుకోండి, నా ప్రభు నన్ను స్వస్థపరుస్తాడని నమ్మండి. ఆయన వాక్యం నా సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుందని నమ్మండి. ఆయన వాక్యం వల్ల నాకు స్వస్థత కలుగుతుందని నమ్మండి. ఆయన వాక్కును పంపి నన్ను స్వస్థపరుస్తాడని నమ్మండి. ఆ వాక్యమే మనల్ని స్వస్థపరుస్తుంది. అందుకే ఎక్కువ వాక్యం చదవండి, విశ్వాసపు వాక్యం. పనికిమాల మాటలన్నీ చాలా చెబుతుంటారు. క్యాన్సర్కి మెడిసినే లేదు అని అంటున్నారు. ఎస్, లోకరీతి చూస్తే లేదు, క్యాన్సర్కి మెడిసిన్ లేదు. కానీ దేవుని వాక్యం అనే మెడిసిన్ ఉందండి. చప్పట్లు కూడా మొదలు గట్టి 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 గట్టిగా. నిజమే, డాక్టర్లు వాళ్ళకి తెలిసిందని వాళ్ళు చెప్తున్నారు, మెడిసిన్ లేదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది. ఆయన వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా వినగలిగితే, వాక్యాన్ని నీవు చెవియొగ్గి ఆలకించగలిగితే, వాక్యాన్ని నీవు గుండెలో దాచుకోగలిగితే, వాక్యం ఎల్లప్పుడూ నీ కన్నులలో ప్రదర్శించబడగలిగితే నీకు జీవం కలుగుతుంది, నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆమేన్. చెప్పండి గట్టిగా ఆమేన్. ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు నేను బాగుపడుతుంది తనలో తను అనుకుంటుంది. అనుకోండి మీరు, ఆయన వాక్యం నన్ను స్వస్థపరుస్తుంది, ఆయన వాక్కును పంపి నన్ను స్వస్థపరుస్తుంది. నమ్మండి, విశ్వసించండి. నీ వెళ్ళి ఆయన ముట్టుకున్నా ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన వచ్చి నిన్ను ముట్టుకున్నా నీకు స్వస్థత కలుగుతుంది. ఎలాగైనా పర్వాలేదు ప్రభు, నీవు నన్ను ముట్టుకుంటావా? ముట్టుకో ప్రభు. ఒకవేళ నీవు నన్ను ముట్టుకోకపోయినా పర్వాలేదు, నేనైనా వచ్చి నీ వస్త్రపు చెంగు నేను ముట్టుకుంటాను. హల్లెలూయా. ఏ వైద్యులు చేయలేని కార్యాలు ఆమె జీవితంలో దేవుడు జరిగించాడు. Praise Lord. సంవత్సరాలు ఎన్నైనా కావచ్చు, 38 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అండి? 38 సంవత్సరాలు. దేవుడు ఆయన్ని స్వస్థపరచలేదా? 18 సంవత్సరాలు నడు వంగిపోయిన స్త్రీ దేవుడు స్వస్థపరచడా లేదా? 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ స్వస్థత పొందిందా లేదా? ఎంత కాలంలో అవుని, అయ్యో ముందే వచ్చి ఉంటే బాగుండేది కదా. యాక్సిడెంట్ హడావుడికి హాస్పిటల్కి తీసుకెళ్తే అయ్యో ఇప్పుడు వచ్చారేంటండి, ఒక అరగంట ముందు వచ్చుంటే బతుకు. యాక్సిడెంట్ అయ్యి అరగంట, యాక్సిడెంట్ అయ్యి అరగంట, అరగంట ముందు ఎలా వస్తాం? సమయం లేదు, టైం అయిపోయింది, ముందే తీసుకొచ్చుంటే బాగుంటుంది. అసలు ఇలా జరిగిన వెంటనే పారాలిసిస్ వచ్చిన వెంటనే తీసుకొచ్చుంటే ఒక ఇంజక్షన్ ఉండేదండి, అది వేస్తే బాగుపడేవాళ్ళు. మీరు ఇప్పటివరకు ఎందుకు ఆలస్యం చేస్తారు? లేట్ అయిపోయింది, ఆలస్యం అయిపోయింది, ఇక మా చేయి దాటిపోయిందని ఎన్నో చెప్పొచ్చు లోకస్తులు. వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి, వాళ్ళకున్న తెలివిని బట్టి, వాళ్ళ దగ్గర మెడిసిన్ బట్టి వాళ్ళు ఎన్నన్నా చెప్పొచ్చు. కానీ మనం ఆరాధిస్తాం. అది 12 ఏళ్ళు కానీ, అది 18 సంవత్సరాలు కానీ, అది 38 సంవత్సరాలు కానీ, స్వస్థపరచడానికి శక్తిగల దేవుడు, శక్తిగల దేవుడు. ఆయన వాక్కును నీ ఎదుకు పంపబోతున్నాడు, వాక్కును పంపించబోతున్నాడు, తన మాటల్ని ఎదుకు దేవుడు పంపించబోతున్నాడు. నీవు శ్రద్ధగా దేవుని మాట ఆలకించగలిగితే నీ దేవుడైన యెహోవా నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నీ దేవుడైన యెహోవా నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నీ దేవుడైన యెహోవా నిన్ను బాగు చేయబోతున్నాడు. ఆయన పొందిన గాయాలలో స్వస్థత కలదు. ఆమేన్, హల్లెలూయా. కుడి చేతిని అలాగే పైకెత్తి విశ్వాసంతో, దేవ నన్ను స్వస్థపరచండి, నీ వాక్యాన్ని నా గుండెలో దాచుకోబోతున్నాను, నీ వాక్యాన్ని నా గుండెలో నేను భద్రపరచుకోబోతున్నాను, నీ వాక్యం వినడానికి ప్రభువా నేను చెవి యొగ్గుచున్నాను, నీ మాటలు నా గుండెలో నేను దాచుకుంటున్నాను. అది నాకు జీవాన్ని ఇవ్వాలి, అది నాకు జీవం ఇవ్వాలి ప్రభువా. అది నా సర్వ శరీరానికి, సర్వ శరీరానికి, మీ బాడీలో ఏ ఆర్గన్లో ఏ సమస్య ఉన్నా దేవుని వాక్యం స్వస్థపరుస్తుంది. దేవుని మాటలో స్వస్థత కలదు, దేవుని మాటలో స్వస్థత కలదు. ఇప్పటి వరకు ఎవరెవరో మాట విన్నావేమో, వైద్యుల మాట విన్నావేమో, వైద్య శాస్త్రపు మాట మీరు విన్నారేమో, అనుభవజ్ఞుల మాటని విన్నావేమో, అనారోగ్యంలో ఉన్న వాళ్ళ మాట ఇప్పటి వరకు నీవు వింటూ వచ్చావేమో. ఈ రాత్రి దేవుని మాట ఆలకించు. నిన్ను స్వస్థపరచగలిగిన దేవుడు ఆయనే. నిన్ను స్వస్థపరచగలిగిన దేవుడు ఆయనే. నేనే నిన్ను స్వస్థపరచు యెహోవా అని అంటాడు ప్రభు. ఆయన గాయాలలో స్వస్థత కలదు. సంపూర్ణమైన స్వస్థతను దేవుడు నీకు అనుగ్రహించబోతున్నట్టు విశ్వసించి చేతులెత్తి ప్రార్థన చేసుకోండి. ఎన్ని సంవత్సరాలైనా, అది 12 ఏళ్ళైనా, అది 15 ఏళ్ళైనా, అది 18 ఏళ్ళైనా, అది 38 సంవత్సరాలైనా కలవరపడొద్దు సహోదర సహోదరి. నా యేసయ్య నిన్ను స్వస్థపరచబోతున్నాడు. లోకంలో ఉన్నవాళ్ళు ఈ వ్యాధికి మందు లేదు, ఈ వ్యాధికి విడుదల లేదు, ఈ వ్యాధికి పరిష్కారం లేదని డాక్టర్లు చెప్తారేమో. దేవుని మాట నమ్మండి, దేవుని మాట నమ్మండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాట నమ్మండి, నా యేసు మాట మీరు నమ్మండి. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచాలని కోరుకుంటున్నాడు. నేనే నీ దేవుడను, గాయం చేయువాడను నేనే, గాయం కట్టువాడను నేనే, గాయం చేయువాడు నేనే, స్వస్థపరచువాడను నేనే. నా ప్రభు స్వస్థపరచబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు. పలు విధమైన గాయాలు మిమ్మల్ని వేధిస్తుందా? పలు విధమైన గాయాలు, అది దేహానికి కలిగిన గాయమైన, అది మనస్సుకు కలిగిన గాయమైన, గాయములను కట్టగలిగిన దేవుడు, గాయాన్ని కట్టగలిగిన వాడు, గాయములను మార్పగలిగిన దేవుడు, నిన్ను స్వస్థపరచగలిగిన దేవుడు. రెండు చేతులెత్తి ప్రభువును ప్రార్థన చేసుకోండి. రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులెత్తి ప్రార్థన చేసుకోండి. విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి. నేనే నీ దేవుడని అంటున్నాడు ప్రభు. నేనే నీ దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా అని ప్రభు అడుగుతున్నాడు. ఎస్ ప్రభు, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. దేవా, మమ్మును, మా చంటి పిల్లల్ని, నా తండ్రి, మా యవనుల్ని స్వస్థపరచండి ప్రభు, మా యవనుల్ని స్వస్థపరచండి, మా తల్లిదండ్రుల్ని స్వస్థపరచండి స్వామి. నన్ను స్వస్థపరచు, నన్ను స్వస్థపరచు. సర్వ శరీరానికి, సర్వ శరీరానికి, సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు. ప్రార్థన, ప్రార్థన, మనసారా ప్రార్థన చేసుకోండి.
Yes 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 yes. ఆయన వస్త్రపు చంగుతో మనల్ని కప్పుతున్నాడు దేవుడు. ఆయన వాక్కును మన యొద్దకు ప్రభు పంపిస్తూ ఉన్నాడు. అదిగో నీ కన్నులలో, నీ చెవులలో ఆయన మాటలు వినబడతా ఉంది. దేవుని మాటలు వినబడతా ఉంది. ఆయన మాటలకి పెడచెవిని పెట్టొద్దు. ఆయన మాటలకి పెడచెవిని పెట్టొద్దు. యోర్దాన్ నదిలో మునుగుమంటే అది వెర్రితనంగా అనిపించినప్పుడు కూడా వెళ్ళి మునిగాడు. అతని దేహం పసిబిడ్డ దేహంలాగా దేవుడు మార్చాడు. అతని దేహం పసిబిడ్డ దేహంలాగా మారింది. దేవుని వాక్యాన్ని నమ్మండి, దేవుని వాక్యాన్ని నమ్మండి. లోకస్తులకు అది వెర్రితనంగా ఉండొచ్చు, అది లోకస్తులకు వెర్రితనంగా ఉండొచ్చు. అది మనుషుల జ్ఞానము కంటే గొప్పది, గొప్పది, గొప్పది. దేవుడు తన వాక్కుని ఎదుగు పంపిస్తూ ఉన్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వ శరీరానికి దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. అది ఏ సమస్య అయినా, అరికాలు మొదలుకు నడునెత్తిన వరకు ఎక్కడున్నా, ఎక్కడ ప్రాబ్లం ఉన్నా, అదిగో దేవుని వాక్యం రెండంచెలు కలిగిన ఖడ్గము కంటే వాడిగా ఉంది దేవుని వాక్యం. అది బలమైన వాక్యం, అది బలమైన వాక్యం, శక్తి కలిగిన వాక్యం, రెండంచెలు కలిగిన ఖడ్గము కంటే వాడి కలిగిన దేవుని వాక్యం. హల్లెలూయా. ప్రాణాత్మ దేహంలో కీళ్లు మూలుగును విభాజించేంత మట్టుకు అది ప్రవేశిస్తూ లోపల ఉన్న ప్రతి కల్మషాన్ని తీసివేసే దేవుని మాటలు. దేవుని వాక్యానికి చోటివ్వండి, దేవుని మాటలకు చోటివ్వండి. హల్లెలూయా, హల్లెలూయా. షబరబలక తురా లబ రబలక తురా రిబ లబ రబలక తురా లబ రబలక తురా లబ. ఇప్పుడే ఇప్పుడే నీ ప్రజలకు విడుదల కలగాలి ప్రభా. నీ ప్రజలు విడుదల పొందాలి. మీరు బయలుదేరి క్రొవ్విన దూడవలె గంతులు వేయబోతున్నారని వ్రాయబడి ఉంది. నీ రెక్కల నీడలో ఆరోగ్యం కలదని వ్రాయబడి ఉంది స్వామి. మేము విశ్వసిస్తున్న ఒక్కొక్కరి మీద మీ రెక్కలు కప్పబడాలి. మీ రెక్కలతో మీరు కప్పబోతున్నందుకే స్తోత్రం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేచి గంతులు వేయాలి స్వామి, గంతులు వేయాలి, గంతులు వేయాలి, గంతులు వేయాలి. షబా రాబా లాకా తురా లాబా బాబా బాబా రిబా లాబా లాకా తురా లాబా బాబా బాబా బాబా. యేసయ్యా, నీకు సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే, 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 సాధ్యమే.
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి గ్లోరీ, ఆరాధన స్తుతి ఆరాధన నీవే కదా నా ఆరాధన స్తుతి గ్లోరీ నీవే కదా నా ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఓ ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన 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 స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి. దేవుని వాక్కు, దేవుని వాక్కు మీ యొద్దకు పంపుతున్నాడు. నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? అసాధ్యమైనది ఏదైనా ఉండునా? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన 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 స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి, గ్లోరీ గ్లోరీ గ్లోరీ, ఆరాధన. సర్వ శరీరానికి ఆరోగ్యం, ఆరోగ్యం, సర్వ శరీరానికి ఆరోగ్యం. నీ సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చే విషయంలో నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? నేను సర్వ శరీరులకు దేవుడను, నేను సర్వ శరీరులకు దేవుడను, నేను నీ కూడా దేవుడనై ఉన్నాను. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ఎస్, యేసు నామములో ఇప్పుడే ఇప్పుడే దేవుని వాక్కు, దేవుని వాక్కు, రెండంచెలు కలిగిన ఖడ్గము కంటే వాడి కలిగిన దేవుని వాక్కు నీ గుండె లోతులోనికి వెళ్ళి, నీ గుండె లోతులోనికి వెళ్ళి పూర్ణ స్వస్థతనిస్తుంది, పూర్ణ స్వస్థత. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన, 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 స్తుతి, ఆరాధన. హల్లెలూయా. ఇప్పుడే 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 నన్ను స్వస్థపరచండి. ఇప్పుడే నాకు ఆరోగ్యం కలగాలి. సర్వ శరీరానికి ఆరోగ్యం కావాలి. నేను నిన్ను నమ్ముచున్నాను తండ్రి. నీ వాక్కును నా గుండెలో చేర్చుకుంటున్నాను. నీ వాక్యాన్ని నా కన్నుల నుండి తొలగిపోనివ్వను. చెవి యొగ్గి ఆలకిస్తున్నాను, చెవి యొగ్గి ఆలకిస్తున్నాను, చెవి యొగ్గి ఆలకిస్తున్నాను. నాకు జీవం కావాలి, జీవం కావాలి. సర్వ శరీరానికి ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు నన్ను ముట్టాడు, నన్ను బాగు చేశాడు, నన్ను స్వస్థపరిచాడని నమ్మిన వాళ్ళు రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని స్తుతించండి. Yes, yes, in the name of Jesus. యేసు నామములో, యేసు నామములో విడుదల పొంది ఉన్నారు. యేసు నామములో విడుదల పొంది ఉన్నారు. యేసయ్య మాటల వల్ల విడుదల పొంది ఉన్నారు. Yes, yes, yes. Hallelujah, hallelujah, hallelujah. Amen, amen.